రావణాసురుడు శివుడి దగ్గర తీసుకున్న ఆత్మలింగం ఇప్పుడు ఎక్కడ ఉందో తెలుసా? రావణాసురుడు కఠోరంగా తపస్సు చేయడం వల్ల శివుడు తన శక్తులున్న ఆత్మలింగాన్ని రావణాసురుడికి ఇస్తూ ఇలా చెప్తాడు. ఆత్మలింగాన్ని మొదట భూమి మీద ఎక్కడ పెడతావో అక్కడ నుండి కదపడం కుదరదు అని చెప్తాడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని తీసుకొని తిరిగి లంకకు వెళ్తుంటే విష్ణుమూర్తి తన మాయను ఉపయోగించి సాయంత్రం అయినట్లుగా భ్రమని సృష్టిస్తాడు. రావణాసురుడు బ్రాహ్మణుడు కాబట్టి స్నానం చేసి పూజ చేయాలి అనుకుని గోవులు కాచుకునే కుర్రాడిని పిలిచి ఆత్మలింగం ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ లింగాన్ని భూమి మీద పెట్టొద్దు అని చెప్తాడు. అప్పుడు ఆ గోవులు కాచుకున్న కుర్రాడు, నేను 3 సార్లు మాత్రమే రావణ అని పిలుస్తాను, ఆ లోపల నీవు రాకపోతే ఈ ఆత్మలింగాన్ని ఇక్కడే వదిలేసి వెళ్లిపోతాను అని చెప్తాడు. సరిగ్గా రావణాసురుడు పూజ మధ్యలో ఉన్నప్పుడు రావడం కుదరదని తెలుసుకొని రావణ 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 అని 3 సార్లు త్వరగా పిలుస్తాడు. రావణాసురుడు రాకపోవడంతో ఆ ఆత్మలింగాన్ని అక్కడే భూమి మీద పెట్టేసి మాయమైపోతాడు. రావణాసురుడు పట్టుకోవడానికి ప్రయత్నిస్తాడు, కానీ ఒక ఆవు చెవు మాత్రం దొరుకుతుంది. అందుకనే ఆత్మలింగాన్ని పెట్టిన ప్రదేశం ఇప్పటికీ కూడా గోకర్ణ అని పిలుస్తారు.